ప్రభు పేరిట ఈ వీడియో వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రభు పేరిట మీ అందరికీ షలోం. కొన్ని వీడియోస్లో నేను కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గారి గురించి మీకు వివరంగా నేను వివరించాను. సతీష్ కుమార్ గారు కానుకలు తీసుకుంటారా, తీసుకోరా, బైబిల్ ఎలా చదువుతారు అని దాని గురించి మీకు గత 2 వీడియోలు వివరించాను. ఇప్పుడు ఏంటంటే టాపిక్ వచ్చేసి ఇప్పుడు సతీష్ కుమార్ గారు పక్కన ఫోటో దిగితే 10,000 రూపాయలు తీసుకుంటున్నారని విమర్శకులు విమర్శిస్తున్నారు. దాన్ని విన్నప్పుడు నేను బాధపడతాను, ఒక పక్క, ఒక పక్క నవ్వుకుంటాను. వాళ్ళకి ఏం పని అండి? వారికి ఇంకా అదే పని, విమర్శించడమే వారికి పని, వాళ్ళ జాబే అది. ఇక వాళ్ళకి అదే పని కదా, ఇంకా వారికి తప్ప వారు ఏం చేయరు కదా. విమర్శించటం, విమర్శించేదే వారి జాబు, విమర్శించటమే వారి పని. వారితో మనం పెట్టుకుంటే మన సమయం వృధా అయిపోతుంది వారితో. ఓకే, ఎనీవే అసలు టాపిక్లో వచ్చేద్దాం. సతీష్ కుమార్ గారు పక్కన ఫోటో దిగితే 10,000 రూపాయలు తీసుకుంటారా? చెప్పేవాడికి మైండ్ ఉండాలి, ఇని దాన్ని నిజమే అనేవాడికి, నిజం అనేవాళ్ళు ఇంకా అసలు చేసిన మూర్ఖులు. ఏమండి, పక్కన ఫోటో దిగితే 10,000 రూపాయలు ఎవరు తీసుకుంటారండి? ఎందుకు పెట్టారు 10,000 రూపాయలు? 10,000 రూపాయలు ఫోటో అని దాని పేరు ఎందుకు పెట్టారంటే, ఫోటో దిగితే 10,000 అనేది ఎందుకు పెట్టారంటే, ఈ విమర్శకులు సతీష్ కుమార్ గారికి ఉన్న ఉద్దేశం ఏంటంటే, ఫస్ట్లో స్పాన్సర్ 10,000 రూపాయలు పెట్టి స్పాన్సర్ చేసేవాళ్ళండి. స్పాన్సర్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే స్పాన్సర్ చేయండి అని చెప్పేవారు. అంటే ఫస్ట్ స్టార్టింగు స్పాన్సర్ స్టార్టింగ్లో చాలా తక్కువ మంది ఉన్నప్పుడు కానుంచే స్పాన్సర్ చేస్తే సతీష్ కుమార్ గారు ఏంటంటే కృతజ్ఞత కలిగి ఉండటము, ఎవరైనా మనం సహాయం చేస్తే వారికి మరలా వారికి తిరిగి సహాయం చేయాలి అనేది కృతజ్ఞత కలిగి ఉండటం సతీష్ కుమార్ గారికి ఆయన దేవుని నమ్ముకున్న కాడి నుంచి అది ఒక అలవాటుగా మార్చుకున్నాడు.
ఆ కృతజ్ఞత లేని మనుషులు ఇలా ఈరోజు విమర్శిస్తున్నారు. ఓకే, అయితే ఆ స్పాన్సర్ చేస్తే 10,000 రూపాయలు పెట్టినప్పుడు చేస్తే అప్పట్లో నైనా గార్డెన్లో ఓకే అవును, నైనా గార్డెన్లో ఉన్నప్పుడు కానీ అప్పటి నుంచి స్పాన్సర్స్ పెట్టేవాళ్ళు. అప్పుడు మెమౌంట్ ఇచ్చేవాళ్ళు. అప్పుడు స్థాయిని తగ్గట్టు ఒక చక్కని మెమౌంట్ ఇచ్చేవాళ్ళు కృతజ్ఞతగా. మెమౌంట్ ఇచ్చి స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరికి ఆ మెమౌంట్ ఇచ్చేవారు. తర్వాత రాను రాను ఏమైందంటే అది కాస్త పెరిగింది. కృతజ్ఞత సతీష్ కుమార్ గారు ఇవ్వడం, స్పాన్సర్ చేసిన వారికి కృతజ్ఞతగా వాళ్ళు 10,000 రూపాయలు స్పాన్సర్ చేస్తున్నారండి. 10,000 రూపాయలు స్పాన్సర్ చేసేటప్పుడు మరలా తిరిగి వాళ్ళకి ఆ 10,000 రూపాయలకి అయ్యే కాస్ట్ ప్యాక్ చేసి బుక్స్ ప్యాక్ చేసి దానికి తగ్గట్టుగా మరలా వాళ్ళకి కృతజ్ఞతగా ఏయో బుక్స్. ఎందుకంటే సతీష్ కుమార్ గారికి ఉన్న ఆలోచన ఏంటంటే యూరోప్ వాళ్ళైనా సరే వాళ్ళు బుక్స్ చదువుకుంటారు, ఎట్లా బుక్స్ కొనుక్కోలేరు, స్పాన్సర్ చేస్తే ఇలా బుక్స్ ఇస్తే వాళ్ళకి గిఫ్ట్గా ఈ విధంగా బుక్స్ ఇస్తే బుక్స్ చదువుకొని బలపడతారు అని ఆశ అండి. అని కొంతకాలం ఈ మెమౌంట్తో పాటు ఈ 8,000, 7,000, 8,000, 9,000 కాస్ట్ అయ్యే బుక్స్ ప్యాక్ చేసి గిఫ్ట్గా ఇవ్వటం స్పాన్సర్ చేసిన వాళ్ళకి ఒక ఆనవాయితీగా మారింది కల్వరి టెంపుల్లో. తర్వాత సతీష్ కుమార్ గారి ఐడియా ఏంటంటే ఆ ఆలోచన కూడా పంచుకున్నారండి. అది వ్యక్తిగతంగా పంచుకున్నాను. అది ఆ విషయం నేను కూడా విన్నాను. ఆ విషయం పంచుకున్నప్పుడు నాకు కూడా నేను విన్నాను, నా చెవుల ద్వారా విన్నాను కాబట్టి చెప్తున్నాను. ఆ విషయం ఏంటంటే, ఈ పుట్టు దిగితే 10,000 రూపాయలు అని కామించారే ఈ విమర్శకులు, వారు జాగ్రత్తగా వినాలి ఈ మాటని. ఇప్పుడు అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే చెప్పారండి, ఈ మాట చెప్పారు, ఇది చెప్పింది చెప్పారు సతీష్ కుమార్ గారు. ఏ మాట అంటే, ఇప్పుడు క్రికెట్ మ్యాచ్లో కానీ, ఒక టోర్నమెంట్లో కానీ, ఒక ప్రపంచ ఒక ఆటలో కానీ వాళ్ళు గెలిచినప్పుడు, వాళ్ళు సెంచరీ కొట్టినప్పుడు, డబుల్ సెంచరీ కొట్టినప్పుడు వాళ్ళకి అవార్డులు ఇవ్వటం, సన్మానించడం, వాళ్ళని సంతోషపరచడం చేస్తారు కదా, సహజం, అది చాలా మంచి పద్ధతి, కృతజ్ఞత, వాళ్ళని ఇంకా ఇంకా ఎంకరేజ్మెంట్ చేసినట్టు. మళ్ళీ వాళ్ళకి క్రికెట్ వాళ్ళు మ్యాన్ ఆఫ్ the match ఇచ్చేటప్పుడు కానీ, మ్యాన్ ఆఫ్ the series ఇచ్చేటప్పుడు కానీ, వారికి సెంచరీ కొట్టిన వాళ్ళని పిలిచి వాళ్ళని అభినందిస్తూ, వాళ్ళకి ఒక మెమోంటో ఇస్తూ, చక్కని మెమోంటో ఇస్తూ, అక్కడ ఇచ్చేవారితో కలిసి ఫోటో దిగటం, వాళ్ళు చెక్ ఇచ్చుకుంటా వారితో ఫోటో దిగటం, కృతజ్ఞత కలిగి వాళ్ళకి ఆ మంచిగా ఆడిన వారికి కృతజ్ఞత కలిగి వారితో ఫోటో దిగి ఆ చెక్కు ఇట్లా ఇస్తున్నారు కదా, అది కృతజ్ఞత. మనం ఎందుకు కృతజ్ఞతగా ఉండకూడదు అంటూ ఆ బిజీ షెడ్యూల్లో కూడా ఆయన అప్పటికే సేవ ఎక్కువైపోతుంది. అసలు అతను ఫోటో దిగే అవకాశం లేదు, సతీష్ కుమార్ గారు ఫోటో దిగే సమయం కూడా లేదు. అయినప్పటికీ కృతజ్ఞత కలిగి ఉండాలి అనే కష్టంతో కూడుకున్న పని అది. మరలా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోటో దిగటం ఏంటంటే ఒకరు ఇంకో ఆప్షన్ పెట్టారు, అప్పుడు పెంచారు. అప్పుడు ఒకప్పుడు ఫస్ట్ అమౌంట్ ఇచ్చారు, తర్వాత దాని దగ్గర ప్యాక్ చేసి ఒక 8,000 9,000 గిఫ్ట్ ఇవ్వటం మొదలుపెట్టారు. తర్వాత వారి పక్కన ఫోటో ఆ అమౌంట్ ఇచ్చుకుంటా ఆ గిఫ్ట్ ఇచ్చుకుంటా ఫోటో దిగటం ఓపికతో అండి. అది కష్టంగా కూడుకున్న పని. ఫోటో దిగటం అంటే అక్కడికి వెళ్ళి 10 మనిషితో కలిసి ఫోటో దిగటం అంటే మామూలు విషయం కాదు, ఆ బిజీ షెడ్యూల్లో కూడా. ఈ మూర్ఖులేమో ఇలా ఫోటో దిగితే 10,000, ఫోటో దిగితే 10,000 దానికి కానిచ్చారు. అసలు ఫోటో దిగితే 10,000 రూపాయలు ఏంటండి? నువ్వు వెళ్ళి ఇప్పుడు ఎన్ని ఫోటోలను దింపించుకుంటారు పక్కన, దాని డబ్బులు ఏది ఛార్జ్ చేయరు, డబ్బులు తీసుకోరు. అయినా ఆ టయాన్ని కూడా వేసేయర్లే, కానీ చెప్తున్నా అది ఇంపార్టెంట్ అయితేనే, అది ఇంపార్టెంట్. ఇక స్పాన్సర్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ కృతజ్ఞతగా వాళ్ళ అమ్మటి ఫోటోలు దిగటం ఓపికతో పోయి నించుంటున్నారండి అక్కడ. దాన్ని మనం సంతోషించాలి. వారి పక్కన స్పాన్సర్ చేసే వారి పక్కన నుంచుని వారితో ఫోటో దిగుతున్నారే, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కింద కింద కాళ్ళు నొప్పులు వస్తాయి, అయినా కానీ వారి పక్కన ఓపికతో నించుంటారు. దాన్ని మనం గర్వించాలి. అది మనం ఆ ఓపికని మనం మాదిరిగా తీసుకోవాలి, మనం కూడా అటువంటి సేవ చేయాలని. ఏమండి, ఈరోజు చాలామంది తమ తమ మందిరాలలో, తమ తమ సంఘాల్లో స్పాన్సర్ చేయించుకుంటున్నారు. అంటే నేను వారిని విమర్శించట్లేదు, కానీ ఉండ వాస్తవం చెప్తున్నాను. స్పాన్సర్ చేయిస్తున్నారు, కానీ తిరిగి వారికి మరలా ఏదైనా గిఫ్ట్ ఇస్తున్నారా? ఇవ్వట్లేదు కదా. స్పాన్సర్ చేస్తున్నారు, వారు మరలా ఖాళీ చేతులతోనే వెళ్తున్నారు. అంటే నేను విమర్శించడం కాదు, అది జరిగే సిచ్యువేషన్ చెప్తున్నాను. అంటే సతీష్ కుమార్ గారు కూడా స్పాన్సర్ చేసిన తర్వాత ఈ గిఫ్ట్లు ఇవ్వటం అవసరమా?
ఈ అమౌంట్ ఇవ్వటం అవసరమా? ఈ పక్కన ఫోటో దిగి ఇటు మెసేజ్లు చెప్పుకుంటా, ఇటు నైట్ అంతా నిద్ర లేకుండా జాగారాలు చేస్తూ మెసేజ్లు తయారు చేస్తూ మళ్ళీ వాళ్ళ పక్కన ఫోటోలు దిగిట అంత ఓపికతో అంత అవసరమా? అది ప్రేమ అండి, ప్రేమ, కృతజ్ఞత, ప్రేమ. అది ఆయన క్రియలో చూపిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ వారి వారి సంఘాల్లో స్పాన్సర్ చేయించుకుంటున్నారు. వాళ్ళు స్పాన్సర్ చేసుకున్న తర్వాత వాళ్ళకి మరలా తిరిగి కృతజ్ఞతగా ఏమైనా ఇస్తున్నారా? ఆలోచించిన ఒకసారి మీరు. ఎవరు ఇవ్వట్లే, ఎవరు ఎవరు ఎవరు. మరి సతీష్ కుమార్ గారికి అవసరం ఏమిటో? ఇవ్వకపోతే సతీష్ కుమార్ గారిని కొట్టింది ఎవరు, తిట్టింది ఎవరు? సతీష్ కుమార్ గారు వచ్చిన నష్టం ఏంటి? స్పాన్సర్ చేయించుకొని ఖాళీ చేతులతో పంపించవచ్చు. వారికి ఏమైపోయినా కానీ అడిగేది ఎవరు లేరు. సంఘం అట్లానే నడుస్తుంది. దాన్ని ఈ విధంగా ఈ పని బాట లేనోళ్ళు, దేవునితో సహవాసం లేని వారు దాన్ని ఇలా తిప్పారు. ఈ స్పాన్సర్ చేస్తున్నారు, చేస్తే దీనికి ఇలా క్లాసులో కృతజ్ఞతగా ఇస్తున్న ఫోటో దిగి వాళ్ళతో పాటు కలిసి చక్కగా హ్యాపీగా ఫోటో దిగుతున్నారని చెప్పట్లేదండి. ఫోటో దిగితే 10,000 తీసుకుంటున్నారు. స్పాన్సర్ అనే టాపిక్ తీసుకురారు, ఇదంతా చెప్పరు. అక్కడ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే పాయింట్, కీలకమైన పాయింట్ ఏంటంటే డబ్బులు. 10,000 తీసుకుంటున్నారు. ఆ 10,000 ఎందుకు తీసుకుంటున్నారు? ఆ 10,000 దేనికి ఇస్తున్నారు? ఫోటో దిగితేనే ఫోటో ఇస్తున్నారా? ఫోటోకి ఇస్తున్నారా? స్పాన్సర్ చేసిన వారికి అండి, స్పాన్సర్ చేస్తే వారు 10,000 కడతారు కదా, ఆ కట్టిన వాళ్ళ పక్కన వాళ్ళకి ఒక 10,000 రూపాయలు స్పాన్సర్ చేస్తే మరలా వారికి తిరిగి 7,000, 8,000 ఖరీదయ్యే ఒక గిఫ్ట్ బ్యాగ్ తయారు చేసి వారికి బుక్స్ రూపంలో వాళ్ళకి అందించడం, చక్కని బహుమానంగా వాళ్ళ కృతజ్ఞతగా కలిగి వారికి ఇవ్వటము, మరలా చాలా ఓపికతో వారంట పోయి ఫోటో దిగుతున్నారు. దాన్ని మనం చూసి సంతోషించి చప్పట్లు కొట్టాల్సింది పోయి ఈ విమర్శకులు విమర్శించడం ఎంత దారుణం అండి. అది ఫోటో మీరు నమ్మొద్దండి. కల్వరి టెంపుల్పై ఎవరైనా నిందలు వేస్తున్నారంటే అది వారు చూడలేక, ఓర్చుకోలేక, ఆ యొక్క దేవుడు దీవించటం చూసి వారు ఓర్చుకోలేనితనం చూపిస్తున్నారు.
ఏమండి, ఒకటి కల్వరి టెంపుల్ ఒకటి అంతగా దీవించబడడానికి కారణం ఏంటండి? సతీష్ కుమార్ గారు దేవునితో ఎక్కువసేపు గడపటం, దేవుని పని శ్రద్ధగా చేయటము, దేవుని ఆజ్ఞలను తూచి తప్పకుండా పాటిస్తూ నడవటము వల్లనే అది సేవ అలా జరుగుతుంది. ఈ విమర్శకులు ఏమో దేవునితో వ్యక్తిగతంగా గడపలేరు, పట్టుమని కూర్చుని ఒక రెండు అధ్యాయాలు బైబిల్ చదవలేరు. నేను మొన్న రీసెంట్గా నేను ఒక 10 మంది విమర్శించే పాస్టర్స్ని గురించి తెలుసుకున్నానండి. తెలుసుకున్నాను. కొన్ని అది నేను కళ్ళతో కూడా చూడటం జరిగింది. కళ్ళతో చూడటం కూడా జరిగింది. ఆ విమర్శించేవారు ఆ 10 మందిలో ఒక్కడ కూడా దేవుని చిత్తానుసారంగా సేవ చేసేవాళ్ళు కాదు. ఒక కుటుంబంలోనేమో పగులేమో చర్చిలో ఆ పాస్టర్ వాక్యం చెప్తాడు, రాత్రిపూట పోయి మందు తాగొస్తాడు. ఇంకో పాస్టర్ ఏమో వాళ్ళ భార్య ఏదో వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకున్నది, ఈడు కూడా ఏ వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుండు. పాస్టమ్మ గారు పాస్టర్ భార్య, పాస్టమ్మ పాస్టర్ గారు చేసే పని అది. ఇంకొక పాస్టర్ సినిమాలు చూస్తూ ఆ కామెడీలకి నవ్వుతాడు. ఇంకొక పాస్టర్ ఏమో 10 గంటలకు 15 గంటలకు నిద్రలేస్తాడు. ఇంకొక పాస్టర్ ఏమో నడి మంచంలో కూర్చుని అన్నం తింటాడు. ఇంకో పాస్టర్ ఏమో భార్యపై అనుమానం, భార్య ఇతనిపై అనుమానం, బైబిల్ చదవరు. అంటే నేను సర్వే అడిగిన దాంట్లో 10 మందిలో సతీష్ కుమార్ కల్వరి టెంపుల్ని విమర్శించే ఆ యొక్క 10 మందిలో ఆ యొక్క 10 మందిలో ఆ విమర్శించిన 10 మంది దేవునికి వ్యతిరేకులు అండి, పూర్తి వ్యతిరేకులు. ఒక పాస్టర్ ఏమో సతీష్ కుమార్ గారిని విమర్శించే పాస్టర్, ఒక పాస్టర్ ఎలా అంటాడో తెలుసా?
సండే చర్చి నడిపిస్తాడు, ఆదివారం ఆరాధన నడిపిస్తాడు. మళ్ళీ సెవెంత్ డే ఆరాధనకి వెళ్ళి, సెవెంత్ డే చర్చికి వెళ్ళి వాక్యం బోధిస్తూ వస్తాడు. సెవెంత్ డే చర్చిలు ఉన్నాయి కానీ శనివారం జరిగే ఆరాధనలో. అంటే ఇప్పుడు ఇక్కడేమో ఆదివారం విశ్రాంతి దినం అని చెప్తారు, అక్కడికి వెళ్ళి శనివారం విశ్రాంతి దినం అది తప్పు అంటాడు, ఇక్కడ అది తప్పు అంటాడు, ఎక్కడ ఇది తప్పు అంటాడు. సతీష్ కుమార్ గారిని విమర్శించే పాస్టర్లో దేవుని యందు భయభక్తులు లేని వారు మాత్రమే విమర్శించేదండి. నేను ఒకటి చెప్తున్నా సేవకులకి, అంటే వాళ్ళని సేవకులు అంటాం కూడా నాకు బాధగానే ఉంది. నేను ఒకటి చెప్తున్నా సతీష్ కుమార్ గారిని విమర్శించే విమర్శకులకి, సేవకులని అనబుద్ధి కట్టలేదండి, విమర్శకులు అంటున్నాను. ఆ విమర్శకులకి నేను చెప్పేది ఒకటే, ఎవరైనా సరే సతీష్ కుమార్ గారు కల్వరి టెంపుల్ మీద నిందలు వేసినా కానీ, సతీష్ కుమార్ గారిని దూషించినా కానీ, సతీష్ కుమార్ గారికి మీద బురద చల్లే ప్రయత్నం చేసినా కానీ, ఏం చేసినా కానీ వారికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఖచ్చితంగా దేవుడి శిక్ష అనుభవిస్తారండి. ఆయన చాలా నీతిగా నిజాయితీగా సేవ చేస్తున్నారు. ఎందుకంటే ఆయనతో నాకున్న వ్యక్తిగత సంబంధంతో నేను చెప్తున్నాను. అతనితో నేను ఏకాంతంగా గడిపిన రోజుల్లో జరిగిన సిచ్యువేషన్లో కూడా మీకు కొన్ని ఇదివరకు పంచుకున్నాను. ఈ ఫోటో దిగే 10,000 రూపాయలు అనేది మీకు దాని గురించి మీకు పూర్తి క్లారిటీ ఇవ్వాలనేది చెప్తున్నా. ఆ ఫోటో దిగితే 10,000 రూపాయలు అనేది ఒట్టి మాట. మీరు చెప్పండి ఈసారి ఎవరన్నా సతీష్ కుమార్ గారు ఫోటో దిగితే 10,000 రూపాయలు తీసుకుంటారంట అని ఎవరన్నా అని మీతో ఎవరన్నా అంటే మీరు అనండి, ఫోటో దిగితే 10,000 రూపాయలు తీసుకోరండి. స్పాన్సర్ చేసిన వారికి గిఫ్ట్ ఇస్తూ 10,000 రూపాయలు పెట్టి స్పాన్సర్ చేసినా కానీ, ఎంత పెట్టి స్పాన్సర్ చేసినా కానీ వాళ్ళకి మరలా దానికి తగ్గ రేటు వాళ్ళ బుక్స్ రూపంలోనో ఏదో ఒక రూపంలో మరలా తిరిగి కృతజ్ఞతగా వాళ్ళకి గిఫ్ట్ ఇస్తూ సతీష్ కుమార్ గారు కృతజ్ఞతగా వారి చేతుల మీదుగా ఒక అమౌంట్ ఇస్తూ ఫోటో దిగుతున్నారు. ఆ సమయం కూడా, ఫోటో దిగే సమయం కూడా చాలా కష్టతరమైన సమయం. ఓర్పుతో సహనంతో ఫోటో దిగుతున్నారు అనేది కొంచెం బుద్ధి చెప్పండి ఈ మాటలతో. దయచేసి ఎవరు ఇవి ఇక నుంచైనా సరే సతీష్ కుమార్ గారిని, కల్వరి టెంపుల్ని మీరు నిందించి శిక్షను కొని తెచ్చుకోమాకండి, దేవుని ఉగ్రతకు లోను కామాకండి.
ఇక తర్వాత మరలా మీకు మరిన్ని విషయాలు నేను తెలియపరుస్తాను. ఈ ఫోటో విషయం దాని మీద దీంతో ఈ టాపిక్ ముగిద్దామండి. మరలా ఈసారి వేరే టాపిక్ మీద నేను మాట్లాడతాను. ఇదివరకు మీకు సతీష్ కుమార్ గారు కానుకలు తీసుకుంటారా తీసుకోరా, సతీష్ కుమార్ గారు దశమ భాగం ఇస్తారు, సతీష్ కుమార్ గారు కానుకలు తీసుకోకుండా ఎలా వాళ్ళ కుటుంబం ఎలా పోషించబడుతుంది అనేది, ప్లస్ ఇంకా సతీష్ కుమార్ గారు బైబిల్ని ఎలా చదువుతారు, దేవునితో వ్యక్తిగతంగా ఎలా గడుపుతారు అనేది మీకు పూర్తిగా నేను వివరించి చెప్పాను. మరలా దాన్ని నేను అప్పుడు స్పష్టంగా చెప్పలేకపోయి ఉండొచ్చు మీకు వివరంగా. నేను మరలా స్పష్టంగా దాన్ని మీకు తెలియజేస్తాను, రిపీట్ చేస్తాను. దయచేసి కల్వరి టెంపుల్లో దేవుడు ఉన్నాడు, దేవుని యొక్క ఆత్మ ఉన్నది, అక్కడ దేవుని ఆత్మ ఫలింపజేస్తుంది, అక్కడ దేవుని ఆత్మ అల్లాడుచున్నది. అంటే సముద్రం మీద దేవుడు ఆత్మ అల్లాడుచున్నదని ఆదికాండంలో అన్నారు, దేవుడు వాక్యం ఉందగమ్మ ఉందగండి. అదే ఎగ్జాక్ట్గా కల్వరి టెంపుల్పై దేవుడి ఆత్మ అల్లాడుచున్నది. ఇట్లా అంటే వాటి నీళ్ళపై ఎలా అల్లాడుతున్నదో కల్వరి టెంపుల్పై దేవుడు ఆత్మ అల్లాడుతున్నది అనేది వాస్తవం. అందుకే సతీష్ కుమార్ గారిని ఒక మాదిరిగా ఈరోజు దేవుని పనిచేసేవారు కల్వరి టెంపుల్ని ఒక మాదిరిగా తీసుకొని, సతీష్ కుమార్ గారిని ఒక మాదిరిగా ఒక సవాలుగా తీసుకొని సేవ చేస్తూ దేవుని నామాన్ని ఘనపరచాలని, మహింపరచాలని నేను మీకు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. విమర్శలు చేసి కష్టాలు నష్టాలు కొని తెచ్చుకోమాకండి. దేవుడు చూస్తున్నాడు పైనుంచి ఎవరు నీతిగా సేవ చేస్తున్నారో. అయినా కానీ ఇంకొక విషయం అండి, సతీష్ కుమార్ గారు ఎప్పుడైనా సరే మరలా వారికి రిపీట్ వాళ్ళకి ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం ఎప్పుడు చేయలేదంటే, ఎందుకంటే ఆ కుక్కల జోలు మనకెందుకు, కుక్కలు మురుగుతూనే ఉంటాయి, వేణుగు ముందుకు పోతూనే ఉంటుంది. అదే అది ఆయన 12 ఏట నుంచి ఈ సత్యాన్ని గ్రహించాడు. కుక్కలు మురుగుతాయి, వేణుగు ముందుకు పోతూనే ఉంటుంది. కుక్కల జోలు పట్టించుకుంటే మన టైం వేస్ట్, మనం దేవుని సేవ చేయలేము. దేవుని సేవ చేయవలసింది చాలా ఉంది.
ఈ కుక్కలతో పట్టించుకుంటే సమయం వేస్ట్ అయిపోద్ది అనే ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఈరోజు అనేకమైన లక్షల మంది ఎక్కడ పెట్టినా కానీ సంఘ మీటింగ్ ఎక్కడ పెట్టినా కొత్తగా సతీష్ కుమార్ గారు ఎక్కడికి వెళ్ళి మీటింగ్ పెట్టినా కానీ తండోపతండాలుగా జనాలు రావడం అది దేవుని యొక్క మహిమ అండి, దేవుని యొక్క ఆశ్చర్యకార్యం అండి. మీరు ఏకాడికి విమర్శించకండి. విమర్శించే వాళ్ళకు ఒక ప్రశ్న ఏంటంటే, ముందు మీరు బైబిల్ చదవటం అలవాటు చేసుకోండి. ప్రతి దినం క్రమం తప్పకుండా బైబిల్ చదవండి. క్రమం తప్పకుండా మీరు ప్రార్థన చేయండి. సోమరితనంగా 10 గంటల దాకా పండుకోమాకండి. సోమరితనంగా ఏదో ఇంటికి తిరుగుతూ టైంపాస్ చేయమాకండి. దేవునితో గడపటం అలవాటు చేసుకోండి. బైబిల్ చదవటం అలవాటు చేసుకోండి. ఏదో రెఫరెన్స్లు నాలుగు రాసుకొని పోయి వాక్యం చెప్పటం అది మానుకోండి. దేవునితో వ్యక్తిగతంగా గడపండి. దేవునితో సంబంధం ఉన్న వ్యక్తి ఎదుటి వ్యక్తిని విమర్శించలేడండి. ఒకటి, ఎదుటి వ్యక్తిని విమర్శిస్తున్నాడంటే వాడిలో దేవుడే ఆత్మ ఫలించట్లేదు అని అర్థం. ఒకటి గుర్తుపెట్టుకోండి. ఓకేనండి. ఈ సత్యాన్ని మీరు అందరూ ప్రతి ఒక్కరు గ్రహించండి. మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ సత్యాన్ని తెలిసేటట్టుగా షేర్ చేయండి, లైక్ చేయండి, చక్కని కామెంట్ ఇవ్వండి. షలోమ్ అండి.